తాజా లోకల్ వార్తలు వెంటనే మీ ఫోన్లో తెలుసుకోవాలా? ఇప్పుడే ప్లే స్టోర్ లో ఐబీ స్మార్ట్ న్యూస్ అని సెర్చ్ చేసి యాప్ ను డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్ లో లింక్ ఉంది. Download now.
Bhadradri Kothagudem జిల్లా పాల్వంచ పట్టణంలో దొంగతనం యత్నాన్ని పోలీసులు అడ్డుకున్నారు. గురువారం తెల్లవారుజాము నుండి రెండు గంటల సమయంలో Dammapeta Center సమయంలో Maruti Suzuki షోరూం దగ్గర జమ్మలా గార్డెన్స్ వద్ద రెండు కార్లలో అనుమానాస్పదంగా తిరుగుతున్న వ్యక్తులను పోలీసులు గుర్తించారు. Night Patrolling లో ఉన్న Town SI K Suman నేతృత్వంలోని సిబ్బంది వారిని ఆపి సోదా చేయగా వారి వద్ద ఒక కత్తి, రెండు ఐరన్ రాడ్లు, నాలుగు మంకీ క్యాప్స్ లభించాయి. విచారణలో వారు ఫరా సుల్తానా అనే మహిళ ఇంట్లో డబ్బులు దొంగతనం చేయడానికి వచ్చారని వారు ఒప్పుకున్నారు.
అన్న సివిఆర్ అన్న వెనక్కి రండి. వనవాసీనన్న నువ్వు కూడా పనవాసి.
ఉన్నాడు. అతనికి అబ్దుల్ రసూల్ అని ఒక కొడుకు ఉన్నాడు. అతనితో పాటు ఇంకో కొడుకు ఉన్నాడు. ఆ కొడుకు ఏమో కొత్తగూడెంలో ఉంటాడు. ఈ అబ్దుల్ రసూల్ మాత్రం వాళ్ళ తల్లిదండ్రులతో పాటు ఇక్కడనే మన దమ్మపేట సెంటర్లోనే ఉంటున్నాడు. ఈ అబ్దుల్ రషీద్ భార్య అయినటువంటి మొహమ్మద్ ఇస్రత్కి వాళ్ళ అత్తకి అంటే డబ్బుల విషయంలో తరచుగా గొడవలు జరుగుతూ ఉన్నాయి. ఈ ఇస్రత్ ఉద్దేశం ఏంటంటే, ఈ కేటీపీఎస్లో రిటైర్ అయిపోయిన తర్వాత చాలా డబ్బులు వచ్చినాయి, పెన్షన్ వస్తూ ఉన్నది, మాకేం ఇవ్వడం లేదు అని చెప్పేసి ఒక అనుమానం ఆమెలో ఉంది. దానికి తగ్గట్టుగా ఇంట్లోనే ఒక గది ఉంది, ఆ గదిలో బీరువా ఉంది. ఆ గదిలోకి వీళ్ళ ఈమెను ఎంటర్ కానిస్తలేదు వాళ్ళ అత్త. ఎప్పుడైనా కూడా ఒక గది తప్పించి మిగతా వాటిని యూజ్ చేసుకోండి అని ఇట్లా చెప్తా ఉంది. కానీ దానిలో ఎన్నడూ కూడా తనకున్నటువంటి నగల గురించి కానీ డబ్బుల గురించి కానీ ఎప్పుడు ఎటువంటి విషయం చెప్పలేదు, ప్రస్తావించలేదు. ఈ విషయంలో చాలాసార్లు కూడా గొడవలు జరిగినాయి. ఈమె ప్రాపర్ ఎక్కడంటే బ- బచ్చన్నపేట మండలం, Warangal district, Jangaon, present Jangaon district, Bachchala Bachannapet. వాళ్ళ ఫాదర్ పేరు మొహమ్మద్ ఉస్మాన్. ఈ కూడల వల్ల ఫాదర్ పేరు మొహమ్మద్ ఉస్మాన్. ఇతను అక్కడనే ఆ బచ్చన్నపేటలోనే ఉంటాడు.